ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేద్దాం. అందరము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా యేసు ప్రభువానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నైనా మీరు నడిచిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో పాటల ద్వారా మీరు మహిమ పొందారు. వాక్యము చేతనైనా మీరు మా అందరితో మాట్లాడమని అడుగుచున్నామయ్యా. మనుషులు నాయనా పై రూపములు చూస్తారు, నీవు అంతరంగములో చూడగలిగిన వాడవని, ఆంతర్యము నాయనా నీకు తెలియబడుతుందని అయ్యా మీరు మాతో ఉండి నడిపిస్తున్న విధానమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు నాయనా నీ వాక్యము చేత మీ పిల్లలతో మీరు మాట్లాడండి అయ్యా. మీ దాసుడిగా నీ పక్షముగా నిలువబడుతూ ఉండగా నీ ఆత్మ అభిషేకముతో ప్రజలను మీరు దర్శించమని అడుగుతున్నాము తండ్రి. ఇదిగో వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సు, విన్న వాక్యాన్ని కొట్టుకొని పోకుండా, సాతానుడు ఎక్కడ దొంగిలించకుండా ప్రభువా, వాక్యం విన్న ప్రకారంగా మేము జీవిస్తూ నీ రాజ్యానికి వారసులుగా మార్చబడటానికి మమ్మల్ని సిద్ధపరచమని అడుగుతున్నాము తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. మీరే ఉండి మాట్లాడమని అడుగుచూ ఉండగా అన్ని విషయముల్లో జయమనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన రక్షకుడును యేసుక్రీస్తు వారి నామంలో మరి మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యములో నుంచి బైబిల్ గ్రంథములో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకున్నాం.
మీ దేహము దేవుని వలన
మీ దేహము దేవుని వలన
మీకు అనుగ్రహింపబడి
మీకు అనుగ్రహింపబడి
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని
మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా?
మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు,
మీరు మీ సొత్తు కారు,
విలువ పెట్టి కొనబడిన వారు గనుక
విలువ పెట్టి కొనబడిన వారు గనక
మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. ఆమేన్. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో కొన్ని విషయాలు మాట్లాడుచున్నాడు. ఈ ఆదివారమే ఇక ఈ రెండు వేల ఇరవై ఐదుకి చివరి ఆదివారము. ఇక రెండు వేల ఇరవై ఆరులో మొదటి ఆదివారాన్ని మనం చూడగలుగుతాం.
అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఈరోజు వాక్య లేఖనము చెప్తుంది, మీరు మీ దేహములు మీకు అనుగ్రహింపబడి ఉన్నవి కనుక మీలో ఉన్న పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారని ప్రభు చెప్తున్నాడు. ఎందుకని ప్రభు ఆలయమై ఉన్నామని మనల్ని పోల్చాడు ఈరోజు? ఈరోజు పరిశుద్ధాత్మ చేసే కార్యాలు ఎలాగా ఉంటాయి, పరిశుద్ధాత్ముడు చేసినటువంటి కార్యాలు మన జీవితాల్లో ఎలా జరుగుతాయి? ఈరోజు వాక్యం వింటున్నాము, కానీ వాక్య లేఖనము చెప్పినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏ రీతిగా మాట్లాడతాడో ఆ రీతిగా మనము నడుచుకోగలిగితే, ఆ రీతిగా మనము క్షేమంగా ఉండగలిగితే దేవుని ఆశీర్వాదాలు మనం ఖచ్చితంగా చూడగలుగుతాం. చూడండి, అక్కడ ఒక మాట ఉంది. ఆ మాటను మనం చదివితే, మీ దేహములో దేవునికి ఆలయములై ఉన్నాయని ఎరుగరా.
ఆలయం
దేవుని ఆలయం అంటే ఇది. ఇప్పుడు ఆలయములో ఎవరొచ్చి నివాసము చేయాలి? దేవుని ఆత్మ. దేవుని ఆత్మ ఎవరిలో నివాసం ఉంటుంది అంటే, దేవుని వాక్యము చెబుతుంది, విలువ పెట్టి కొనబడిన వారము గనక ఆయన ఆలయములో మనము నివాసము చేస్తున్నాం. ఆమేన్. చూడండి, దేవుని వాక్యములో చూడగలిగితే పరిశుద్ధాత్మ మనుషుల జీవితంలోకి వచ్చిన తర్వాత జరిగే పరిణామం, జరిగే ఆలోచనలు, జరిగే సంభవాలు, జరిగే ఆలోచనలు ఎలాగుంటాయి అంటే, పరిశుద్ధాత్మ మనలో లేకపోతే మనం కొన్ని కోల్పోతాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం ఉంటే మనలో ఒక ఆశ్చర్యకరమైన కార్యాలు ఒప్పుకోలు జరుగుతూ ఉంటా ఉంటాయండి. చూడండి, యోహాను రాసిన సువార్త పదహారో అధ్యాయము మరి ఎనిమిదో వచనము కాడి నుంచి మనం చదివితే,
ఆయన వచ్చి
ఆయన వచ్చి
పాపమును గూర్చియు,
పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి
నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
లోకము ఒప్పింపచేయును.
లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక
లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనక పాపమును గురించి
పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన
నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన
మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక
ఆ నీతిని గురించి ఈ లోక అధికారి తీర్పు పొంది ఉన్నాడు గనక
తీర్పును గూర్చియు ఒప్పుకొనజేయును.
తీర్పును గురించి ఒప్పింప చేయును. ఆమేన్. ఈ ఎనిమిదో వచనంలో ఉంటది, ఆయన వచ్చినప్పుడంట పాపమును గురించి ఒప్పింప చేస్తాడంట పరిశుద్ధాత్ముడు. ఒక మనిషి దేవునికి ఎలాగ దూరం అయిపోతాడంటే, ఒక మనిషి దేవునికి ఎలాగ దగ్గర కాకుండా ఉంటాడంటే, మనిషిలో అంట పాపం ఒకటి పనిచేస్తా ఉంటది, లెక్కలేనితనం ఇది ఒక పాపం, నిర్లక్ష్యతనం ఇదొక పాపం, దేవుని మాటని మీరి పరిగెత్తటం ఇదొక పాపం, దేవుని మాటకు విధేయత కలిగి లేకపోవటం ఇదొక పాపం. ఈ పాపములన్నీ ఎలాగుంటాయి అంటే దేవుని ఆజ్ఞకు మీరిన వారంట ఇది ఒప్పింప చేయదంట పాపం. పాపం మనిషిని ఏం చేసిందంటే నరకానికి ఎత్తగలుగుతా ఉంటది. కానీ ప్రభు ఆత్మ ఏం చెబుతా ఉంటదంటే నిన్ను హెచ్చరిస్తా ఉంటది, నీతో మాట్లాడుతూ ఉంటది, నిన్ను పరిగెత్తించాలని, నిన్ను దేవుని వాక్యం వైపు మళ్లించాలని దేవుని ఆత్మ నిన్ను తడుతా ఉంటదంట. ప్రార్థన టైం అవుతుంది పద అని తట్టిద్దంట. దేవుని ఆత్మ ప్రార్థనకి టైం అవుతుంది పద అని చెప్పింది. దైవాత్మ ఏం చేసిందంటే కాసేపు ఉండు. దేవుని ఆత్మ మనుషుల్ని సరిచేసిద్ది. దేవుని ఆత్మ దేవునితో కార్యాలు జరిగేటట్టు చేసిద్ది. దేవుని ఆత్మ దేవుని యొద్దకు నడిపించిద్ది. అనేకులు నడిపించేటట్టుగా దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ రాయబడుతున్నటువంటి విషయాలు మనం చూడగలిగితే ఎనిమిదో వచనాన్ని, ఆయన వచ్చినప్పుడు ఆయన వచ్చి పాపమును నీతిని గురించి తీర్పును గురించి లోకములో ఒప్పింప చేయును.
ఆయన
ఒప్పింప చేసిద్దంట ఆత్మ. దేవుని ఆత్మ ఏం చేసిందంటే ఒక మనిషి పాపి అని గ్రహించేటట్టు చేసింది. దేవుని ఆత్మ ఒక మనిషిని ఎలాగ హెచ్చరించిందంటే నువ్వు ఇలాగ ఉన్నావు అని చెప్పింది. అయితే దేవుని వాక్యములో రాయబడుతుంది, కింద వచనాలు మనం చదివితే, లోకము నా యందు విశ్వాసం ఉంచలేదు గనక పాపమును గురించి నేను తండ్రి వద్దకు వెళ్ళటం వలన మీరింకను నన్ను చూడరు గనక నీతిని గురించి ఈ లోక అధికారి తీర్పు పొంది ఉన్నాడు గనక తీర్పును గురించి ఒప్పింప చేయును. తీర్పులోనికి తీసుకెళ్ళిద్దనమాట. మనిషి జీవితాన్ని, మనిషి ఆత్మీయ జీవితాన్ని, మనిషి లోతైన అనుభవాలని దేవునితో లేకుండా ఏం చేసింది అపవాది తెలుసా? దేవునితో గడపకుండా సాతాను వాడి రాజ్యానికి ఏడ్చుకెళ్ళాలని చూస్తాడు. రైతులో దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములో రాయబడుతుంది, పరిశుద్ధాత్మ మన యొద్ద మన మీదకు వచ్చినప్పుడంట మనల్ని ఒప్పింప చేసిద్దంట. మనలో మన స్వభావాన్ని బయట పెట్టిద్ది పరిశుద్ధాత్మ దేవుడు. నీ ఆలోచనలు బయట పెట్టిద్ది. నీ వ్యక్తిత్వము ప్రజలకు తెలియపరిచేటట్టు చేసిద్దా, లేకపోతే దేవునికి తెలియపరిచేటట్టు చేసిద్దా అంటే ఒప్పింప చేసేటట్టుగా మార్చుద్ది పరిశుద్ధాత్మని. ఈరోజు నువ్వు ఎవరి చేత నడిపించబడుతున్నావో, దేవుని ఆత్మ చేత నడిపించబడితే దేవుని కుమారుడిగా మార్చబడతావు. దేవుని ఆత్మ చేత నడిపించబడకపోతే నువ్వేమీ చేయలేవు. చూడండి, దేవుని వాక్యములో మనం చూడగలిగితే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఎడల
మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల
ఆ ఏ ఆత్మ చేత నడిపించబడుతున్నావు?
ధర్మశాస్త్రమునకు
దేవుని వాక్యము చెప్తుంది, మీరు ఆత్మ చేత నడిపించబడాలి. మీరు ఈ లోక సంబంధమైన వారు కాదు. మీ రాజ్యము ఈ లోక రాజ్యమైంది కాదు మంది. ఇదిగో మన పరలోక సంబంధమైన వారసులము. మనం ఆ రాజ్యము కొరకు పరిగెత్తాలని ప్రభు మనతో మాట్లాడతాం. ఈ లోకంలో అన్ని సంపాదించుకుంటాం, ఈ లోకములో అన్నీ ఉంటాయి. ప్రభు చెప్తున్నాడు అన్నీ ఉంటాయి, కానీ యేసు ప్రభు ఆత్మ లేకపోతే నువ్వంతా సున్నానే. అన్నీ ఉండొచ్చు, ధనవంతుడికి ఆస్తుంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ రక్షణ మారు మనసు లేదండి. ధనవంతుడికి రక్షణ మారు మనసు లేదు. అక్కడ విడువబడిపోయాడు, అక్కడ వెతుకులాడుతున్నాడు, గోదారి అడుగుతున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ఒప్పింపు చేసే ఆత్మ అతన్ని దర్శించబడుతుంది కానీ ఒప్పుకోలేకపోతున్నాడు. ప్రభు ఆత్మ మనతో మాట్లాడుతుంది, అతను ఒప్పింపు చేసింది కానీ ఒప్పుకోలేకపోయాడు. లాజరు పక్కనే ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉంటాడు, వాక్యం వింటా ఉంటాడు, దేవుని మాటలు లోతుగా కట్టబడలేక. ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను దేవుని కొరకు ఎలాగ ఒప్పుకోగలుగుతున్నాం? చూడండి, ఆ మాటను మనం చదివితే, మీరు ఆత్మచేత నడిపించబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవి అనగా జారత్వము, అపవిత్రత, కామకృత్యము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు,
భేదములు విమతములు.
ఇవన్నీ అంట మనుషుల్లోకి వచ్చి అపవిత్రము చేస్తున్నాయి.
సంఘముల్లోకి వస్తున్నాయి, ఆత్మీయుల్లోకి వస్తున్నాయి, శరీరములో పనిచేస్తున్నాయి. ప్రభు ఆత్మ నీతో నాతో మాట్లాడుచు ఉండగా, అందుకే ప్రభు చెప్తున్నాడు, వీటన్నిటిని విసర్జించాలి. ఆత్మ వీటన్నిటిని చంపివేసిందంట. కింద వచనాలు కూడా మీరు చదవండి, ఇరవై రెండవ వచనం.
అయితే ఆత్మ ఫలమేమనగా
అయితే ఆత్మఫలమేమనగా, ఆ చాలండి.
ప్రేమ, సంతోషం.
ఆ పైన వచనాల్లో మనం చూడగలిగితే శరీర కార్యాలంట ఇవన్నీ. ప్రేమ లేకపోతే శరీర కార్యమే, సంతోషము లేకపోతే శరీర సంబంధంగా నడిచినట్టే. దేవుని వాక్యము లోతుల్లోకి మనల్ని కట్టబడాలండి. ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు దేవుని కొరకు ఎలాగ సిద్ధపడి ఉంటున్నావు? ప్రభు ఆత్మ చెప్తుంది, ఆత్మానుసారంగా నిన్ను నడిపించిందంట దేవుని ఆత్మ. చదవండి పదిహేడవ వచనం ఒకసారి మనం చదువుకున్నాం. పదహారో వచనం, నేను మీతో చెప్పినది ఏమనగా, ఆ
నేను మీతో చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి,
ఆత్మానుసారముగా నడుచుకొనుడి. చాలండి, ఆత్మానుసారంగా నడుచుకోండి.
మీరు నెరవేర్చరు.
శరీరం పనిచేయనప్పుడు ఆత్మతో నడిపించబడితే, ఆత్మతో నడిపించబడితే శరీర ఆశలు పీకవు, లోక సాంప్రదాయాల వైపు వెళ్ళిపోవు, లోక సిద్ధాంతాల్లోకి కూరుకొని పోవు. ఆత్మ నిన్ను నడిపించబడకపోతే లోకములో చిక్కుబడిపోతావు. అందుకే అక్కడ రాశాడు అపోస్తుడైన పౌలు, ఇదిగో నేను మీతో చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి. ఆత్మ నీతో ఎలాగ చెప్తుందో, దేవుని వాక్యము నీతో ఎలాగ మాట్లాడుతుందో, దేవుని వాక్యపు లోతుల్లోకి నువ్వు ఎలాగ కట్టబడి ఉండాలని దేవుడు సిద్ధపరిచాడో, నీవు అలాగ ఉంటేనే కానీ పరలోక రాజ్యానికి వారసులు. కర్త అనే ఆత్మ, ఈ ఆత్మ ఎప్పుడొచ్చింది మన దగ్గరికంటే సత్యస్వరూపి ఆత్మ. ఈ ఆత్మ వచ్చినప్పుడు నన్ను గురించి సాక్ష్యమిస్తారు. ఆమేన్. యేసు ప్రభు తన శిష్యులతో ఈ మాటలు చెప్తున్నాడు. నేను మీ వద్ద నుండి కొనిపోబడతాను, కొనిపోబడిన తర్వాత మీ వద్దకి సత్యస్వరూపి అయిన ఆత్మ మీలోకి వచ్చింది. అప్పుడు నా గురించి మీరు సాక్ష్యము చెప్తారు, సాక్షులుగా నిలువబడతారు. భూదిగంతముల వరకు మీరే నాకు సాక్షులని యేసు ప్రభు చెప్పాడు.
ఆమేన్. ఈరోజు ప్రభు ఆత్మ నీతో నాతో మాట్లాడుచుంది. దేవుని ఆత్మ కార్యాలు మనం ఫలించాలి అంటే ఆ సత్య స్వరూపి అయిన ఆత్మను మనం వెంబడించాలి. ప్రభువే చెప్పాడు, మీరు నా యొద్ద ఉన్నారు గనక మీరు నాకు సాక్ష్యమిస్తూ ఉంటారు. ప్రభు ఆత్మతో మనం నడిపించబడకుండా, ప్రభు ఆత్మతో నువ్వు ఎన్ని రోజులు సహవాసం చేయకుండా, ప్రభువుతో నువ్వు ఎన్ని రోజులు దేవునితో గడపకుండా, ఎంత దూరం ఉన్నా నువ్వు దూరమే. అందుకే ప్రభు చెప్తున్నాడు, ప్రభు అంటున్నాడు, ఆత్మఫలాలు కోల్పోయారు ప్రజలు, ఆత్మఫలాలు కోల్పోయారు. ఈ రోజుల్లో చాలా మంది ప్రేమ లేదు, ఆప్యాయత కనపడతలేదు, ఆరోగ్యము లేదు, ఆశీర్వాదము లేదు. ఎందుకు అంటే ఐక్యతను కలిగించే ఆత్మ దూరం అయిపోయింది, ఒప్పుకోలు చేసే ఆత్మ దూరం అయిపోయింది, పశ్చాత్తాపడే ఆత్మ దూరం అయిపోయింది, మనస్సాక్షి కలిగిన ఆత్మ, ఐక్యత కలిగించే ఆత్మ దూరం అయిపోయింది. ఈ ఆత్మ నీలో నాలో లేనప్పుడంట దూరము చేయబడతా ఉంటాం. అందుకే ప్రభు చెప్తున్నాడు, అందుకే ప్రభు చెప్తున్నాడు. చదువుతారా? ఒక విషయాన్ని మనం చదువుకున్నాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నాం. ఆ గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకున్నాం.
అయితే ఆత్మ ఫలమేమనగా
అయితే ఆత్మఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ఈ ఆత్మ ఫలాలు, ఈ ఫలాలు ఏం చేస్తాయంటే ప్రేమ మనిషిని ఆప్యాయతగా నడిపించింది. ఈ ఆత్మ ఫలాలు లేకపోతే, ప్రేమ చల్లారిపోతే అక్రమం విస్తరించింది, ఆత్మీయత సన్నగిల్లిపోయింది, సంతోషము. ప్రేమ లేకపోతే ఇంకా సంతోషమే ఉంటుందండి ప్రజల్లో. యేసు ప్రభు ప్రేమని అనుభవించ అనుభవించకపోతే, యేసు ప్రభు ప్రేమని పొందలేకపోతే సంతోషం ఉండదు ఆ ఇంట్లో. ఈరోజు దేవుని వాక్యం చెబుతుంది, ప్రేమ, సంతోషము, సమాధానము. ఈ సమాధానము లేకపోతే కుటుంబాల్లో గలిబిలి. ఈ సమాధానము లేకపోతే ఆత్మీయ జీవితం కట్టబడదు.
యేసు ప్రభువే చెప్పాడు, సమాధానము లేని చోట నేను నివాసము చేయనని యేసు ప్రభువే చెప్పాడు. ఆయన సమాధానమునకు కర్త. సమాధానమునకు కర్త అయిన యేసు క్రీస్తు వారు మనతో మాట్లాడుచున్నాడు. దేవుని ఆత్మ సమాధానమును కలగచేసేది గాని విడగొట్టదు. దేవుని ఆత్మ ఐక్యత పరిచిద్ది గాని ప్రత్యేకంగా ఉంచుకోదు. దేవుని ఆత్మ మనుషుల ఆత్మీయతను కలుపుతూ, సహవాసములో కలుపుతూ సంఘములోకి చేర్చిద్ది. దేవుని ఆత్మ ప్రజల్ని ఒప్పుకోలు చేసిద్ది, ప్రజల్ని పశ్చాత్తాపం కలగచేసిద్ది, పాపములో నుంచి ప్రజల్ని పరిశుద్ధులుగా మార్చేది దేవుని ఆత్మ. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను ఎక్కడ ఆత్మీయ జీవితంలో ప్రభు ఆత్మని దుఃఖపరుస్తున్నాం? బైబిల్లో ఒక మాట ఉంటుంది, దేవుని ఆత్మని ఆర్పకుడి. ఉందా బైబిల్లో? దేవుని ఆత్మను ఆర్పకుడి. ఎందుకని దేవుని ఆత్మను ఆర్పకాకండి అని చెప్తుందంటే, అంటే ఆర్పే వాళ్ళు కూడా ఉంటారా? ఆత్మీయతలో సన్నగిల్లిపోయే వాళ్ళు ఉంటారా? ఆత్మ సంబంధమైన ఆత్మీయతను చనిపోయి శరీరం పనిచేసిద్దా? అవును. దేవుని ఆత్మంట మనుషుల్ని ఎప్పుడు దేవుని కొరకు సిద్ధపరుస్తూ ఉంటుంది. కానీ శరీరము తన ఆత్మీయ జీవితాన్ని పతనము చేయాలని చూస్తా ఉంటుంది. దేవుని ఆత్మను ఆర్పకడి. ఎందుకు ఆర్పకూడదంటే దేవుని ఆత్మ మనుషుల చేత కాదు, దేవుని చేత ఇవ్వబడినది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభు చెప్తున్నాడు, దేవుని ఆత్మ ఎందరిలో నివాసం ఉంటుందో వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవుని ఆత్మ లేకపోతే దేవుని కుమారులు కారు. దేవుని ఆత్మ నివాసము లేకపోతే దేవుని కొరకు ఉన్నామని, బ్రతుకుతున్నామని, ఊరకు వచ్చామని, ఊరకు దేవుళ్ళో నామకార్థమైన క్రైస్తవత్వంతో కాదు, దేవుని కొరకంట ఒక మంచి పోరాటము పోరాడాలి. పౌలు ఆత్మీయ జీవితాన్ని మనం చూడగలిగితే మంచి పోరాటం పోరాడాడు. ఆత్మను దేవుని కొరకు సిద్ధపరిచాడు. అనేక సంఘాలను ఉజ్జీవపరిచాడు. ఈరోజు నువ్వు ఎంతమందిని సిద్ధపరుస్తున్నావు ప్రభు కోసం? ప్రభు కోసం నువ్వే సిద్ధంగా లేవేమో. ప్రభు వాక్యం చదవడానికి నీకే సమయం లేదేమో. ప్రభుతో గడపడానికి నీకే సమయం లేదేమో. దేవుని మందిరానికి వాక్య టయానికి రావటానికి సమయం దొరకలేదేమో.
ప్రభు ఆత్మ నీతో హెచ్చరిస్తుందేమో గమనించు. దేవుని ఆత్మని దుఃఖపరచగాకు. దేవుని ఆత్మను దుఃఖపరిస్తే దేవుడంట ఇదిగో పక్కన నిలువబడి పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుంచి ప్రక్కకెళ్ళి ఆయన దుఃఖపరుస్తూ నిన్ను దీనముగా చూస్తా ఉంటాడు. ఆయన ఆత్మ నరులతో ఎప్పుడు వాదించదు. ఆమేన్. వాదించే ఆత్మ కాదు ఇది, పశ్చాత్తాపడించే ఆత్మ, వాదించే ఆత్మ కాదు, గొడవలు పెట్టుకునే ఆత్మ కాదు ఇది, ప్రార్థన చేసే ఆత్మ. ఈ ఆత్మంట పరిశుద్ధాత్మ దేవుడు మన అందరి మీద కుమ్మరిస్తా ఉంటాడు. ఆమేన్. యేసు ప్రభువే చెప్పాడు, ఎవరిలో దేవుని ఆత్మ ఉంటుందో వారు దేవుని కుమారులుగా మలచబడిపోతారు. స్వభావాలు మారిపోతాయి, ఆలోచనలు మారతాయి, తలంపులు సులువైపడతాయి, నడక మారిపోయిద్ది. ఇంకా నడక, ఆలోచనలు, తలంపులు మారకపోతే నువ్వు దేవుని ఆత్మ చేత కాదు నడిపించబడుతుంది, మనుషుల ఆత్మ చేత నడిపించబడుతున్నాం. మనుషుల ఆత్మ నరకానికి తీసుకెళ్ళిద్ది, దేవుని ఆత్మ దేవునితో ఉండే భాగ్యానికి కొనిపోబడింది. ఆమేన్. ప్రభు చెప్తున్న ఆత్మ మన ఏరో ఈరోజు మనతో మాట్లాడుతుంది. ప్రార్థన చేద్దాం, మోకరిద్దాం, ప్రభుని అడుగుదాం. దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించబడును గాక. ప్రార్థన చేద్దాం, అందరూ మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా యేసు ప్రభువా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. వాక్యం విన్న ప్రజలతో మీరు మాట్లాడారు. దేవుని ఆత్మ ఎందరిని నడిపించినో వారు దేవుని కుమారులు, దేవుని వారసులు, దేవుని సంతోషపరచు వారిగా మార్చబడతారని మీరు చెప్పారు. అవును నాయనా, నీ మాటలు వినుటకు, నీ మాటలకు వాక్యానికి విధేయత కలిగి మేము నడుచుకునేటట్టుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి, బలపరచండి. దేవుని ఆత్మను దుఃఖపరచకుడి అని మీరు చెప్పారు. అవును నాయనా, దేవుని ఆత్మ దుఃఖపడుతూ ఉంటే దేవుని కార్యాలు ఆగిపోతాయి మా ద్వారా. అయ్యా, మా ద్వారా నీ కార్యాలు జరగబడాలంటే, మా ద్వారా ప్రభువా నీ ఆశ్చర్యకరమైన సువార్తను ప్రకటించాలని మమ్మల్ని పాపములను ఒప్పింపచేసే ఆత్మ మాలో నివాసం ఉన్నప్పుడు అయ్యా లోకములో వాటిని విడిచిపెట్టి ప్రభు కొరకు హత్తుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. వాక్యం విన్న ప్రజలనైనా నీకు లోబడేటట్టుగా, నీ వాక్యానికి విధేయులుగా ఉండేటట్టుగా మీరు సహాయము చేయండి. ఈ చివరి ఆదివారమునైనా నీ సన్నిధిలో మేము నిన్ను ఆరాధించుటకు, కొనియాడుటకు, సంతోషముతో నీతో గడుపుటకునైనా మీరు మాకిచ్చిన గొప్ప భాగ్యమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ విత్తబడిన వాక్యమునైనా ప్రజల హృదయాల్లో ఉండి ఫలింపును దయచేయమని, అయా విని ఉన్న బిడ్డలందరి చుట్టూ మీరు కంచె వేయండి. వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి నీ చిత్తములో నిలిచి ఆత్మీయతను పొందుకొని ఆత్మ ఫలాలు ఫలించినట్టుగా సహాయము చేయండి. రాని బిడ్డల మరొక వారం సిద్ధపాటు కలిగి నీ సన్నిధిలో ఉండినట్టుగా బిడ్డలందరినీ తోడుకొని మీరు తీసుకొని రమ్మని ప్రార్థిస్తున్నామయ్యా. మీరే మాతో ఉండి మాట్లాడి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడి దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడు అన్యోన్యమైన సహవాసము సకల పరిశుద్ధులకు మనకును ఆయన కృపతోడై నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మరి మనల్ని దీవించునుగాక.